విక్రమాదిత్యుడు మరలా చెట్టెక్కి బేతాళుని పట్టుకొని బంధించి తెచ్చుచుండగా అతడు మరి ఒక కథ ఇట్లా చెప్పుతుండెను. పూర్వము సోమావతియను పట్టణము ఉండెను. దానిని సూత్రమతియను రాజు పాలించేవాడు. అతడు సోమప్రభ అను కన్యను వివాహమాడి సుఖముగా కాలము గడుపుచుండేవాడు. ఇట్లా జరుగుచుండగా ఒకనాడు బ్రాహ్మణుడు ఆ రాజు వద్దకు వచ్చి తనకు కొలువు ఇప్పించమని కోరెను. రాజు బ్రాహ్మణుడిని, నీవు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఏమి పని చేస్తావు అని అడిగాడు. నేను మాలవ దేశము నుండి వచ్చి తిని బ్రాహ్మణుడను, నాకు మాసమునకు ఐదు వందల వరహాలు జీతము ఇప్పించుడు అన్నాడు. నేను కోరినట్టు నన్ను మీ కొలువులో ఉంచుకున్న ఎడల మీకు ఆపద కలిగినప్పుడు సహాయపడుదును అని చెప్పాడు. అందుకు రాజు సమ్మతించి అతడు కోరినట్లుగా జీతము ఇచ్చి అతడు కుటుంబంతో నివసించడానికి ఒక మేడ కట్టించి ఇచ్చి ఎంతో గౌరవముగా చూసేవాడు. ఇలా కొన్ని దినములు జరిగిన పిమ్మట రాజు ఆ బ్రాహ్మణుడు ఎలా ప్రవర్తిస్తున్నాడో తెలుసుకోవడానికి కొందరు గూఢచారులను నియమించాడు. వారు బ్రాహ్మణుని గురించి బాగుగా విచారించి రాజు వద్దకు వచ్చి, మహారాజా, ఆ బ్రాహ్మణుడు మీరు ఇచ్చుచున్న ధనములో ప్రతి నెల రెండు వందల వరహాలు దేవాలయమునకు, రెండు వందల వరహాలు బ్రాహ్మణ అగ్రహారాలకు, వంద వరహాలు తన కుటుంబ ఖర్చులకు వినియోగపరుచుచున్నాడు అని చెప్పారు. వారు చెప్పిన మాటలు విని రాజు ఎంతో ఆనందించి అతనిని ముందు కంటే మరింత గౌరవముగా చూడసాగాడు. ఆ బ్రాహ్మణుడు రాజు వద్ద కొలువు సంపాదించినప్పటి నుండి ఎల్లవేళలా ఆయన వద్దనే ఉండి కంటికి రెప్పలా కాపాడేవాడు. రాజు అతనికి వీరవరుడు అని బిరుదు ఇచ్చాడు. ఇలా జరుగుచుండగా ఒకనాడు అర్ధరాత్రి సమయంలో ఎక్కడి నుండో ఒక స్త్రీ యొక్క ఏడుపు వినిపించసాగింది. ఆ రాజు ఏడుపు విని అంతఃపురము నుండి బయలుదేరుచుండగా వీరవరుడు ఆయనకు ఎదురుపడినాడు. రాజు అతన్ని చూసి ఆ ఏడుపు ఎక్కడి నుంచి వస్తుందో విచారించి రావాల్సిందిగా ఆజ్ఞాపించాడు. ఆ వీరవరుడు చిత్తం అలాగే అని చెప్పి రాజుకు వెళ్ళిపోయెను. రాజు అతను వెళ్ళిన తరువాత ఏమి చేస్తాడో అని చెప్పి పరిశీలించడానికి రహస్యముగా అతన్ని అనుసరించుతుండెను. వీరవరుడు ఏర్పు వస్తున్న దిక్కుగా పోయెను. అతడు పట్టణము చివరకు పోగా అచ్చట ఒక స్త్రీ కనిపించినది. ఆమె అక్కడ కూర్చుని బిగ్గరగా ఏడుస్తుంది. వీరవరుడు ఆమె వద్దకు పోయి, ఇంత రాత్రి వేళ ఇచ్చట కూర్చుండి ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరు నీవు అని అడిగాడు. ఆ స్త్రీ, ఓయి, నేనీ పురదేవతను. ఈ పట్టణము ఏలుచున్న రాజుకు ఒక గొప్ప ఆపద రాబోతున్నది. అతడు మిక్కిలి ధార్మికుడు కావుట చేత విచారము ఆపుకోలేక ఏడుస్తున్నాను అని చెప్పింది. ఆమె మాటలు విన్న వీరవరుడు, తల్లి, మా రాజుకు రానున్న ఆపద ఎలా తొలగుతుంది, దయచేసి చెప్పండి అని వేడుకున్నాడు. ఆమె ఒక బ్రాహ్మణి బాలుని ఇక్కడికి తీసుకొచ్చి బలి ఇచ్చిన ఎడల రాజుకు రానున్న కీడు తొలగిపోవును అని చెప్పింది. ఆ మాటలు విన్న వీరవరుడు వెంటనే ఇంటికి పోయి భార్యను పిలిచి పురదేవత చెప్పిన విషయములు అన్నీ చెప్పి మన కుమారుని బలి ఇచ్చి రాజును కాపాడవలెనని తలుచుకున్నాడు. ఇందుకు నీవు ఇష్టపడుదువా అని అడగగా ఆ ఇల్లాలు మీకు ఇష్టమైన నాకు ఇష్టమే అని చెప్పెను. తరువాత వారు తమ కుమారుణ్ణి పిలిచి జరిగిన విషయములు తెలిపి నీ అభిప్రాయం ఏమిటి అని అడుగగా ఆ బాలుడు రాజును రక్షించుటకు నా ప్రాణమిచ్చుటకు సిద్ధంగా ఉన్నాను అని చెప్పాడు. వీరవరుడు తన కుమారుణ్ణి పురదేవతయగు కాళీ గుడికి తీసుకుని వెళ్ళి శుభ్రంగా స్నానము చేయించి కాళీ ముందు బలి ఇచ్చాడు. అది చూచి ఆ బాలుని తల్లిను చెల్లె ఇద్దరూ దుఃఖము భరించలేక మరణించారు. భార్య మరియు బిడ్డలు మరణించినందుకు వీరవరుడు చాలా బాధపడి నేను మాత్రం బ్రతికి లాభమేమిటి అని తలచి కాళీ ముందు నిలబడి, తల్లి, నీవు చెప్పినట్లు చేసి తిని, కావున ఈ పట్టణపు రాజును ప్రజలను కాపాడు భారము నీదే. ఖడ్గంతో తలనరుక్కొని మరణించెను. జరిగిన విషయములన్నీ చూసి రాజు నా కొరకు ఇందరు ఏకకాలంలో మరణించినారు, ఇట్టి ఉత్తములు పోయిన తరువాత బతికి ఏమి లాభము అని తలచి ఖడ్గముతో తన శిరస్సును ఖండించుకోబోచుండగా మహాకాళి అతని చేయి పట్టుకుని, రాజా, నీ ప్రాణము నిలుపుటకై ఇందరూ మరణించిరి. నీవు మరణించుటకు ప్రయత్నించుట న్యాయము కాదు. నీకు కావలసిన వరమేదైనా కోరుకో అని అనగా రాజు ఆనందించి, తల్లి, నా క్షేమము కోరి మరణించిన ఈ నలుగురిని బ్రతికించుము. అంతకంటే నేను కోరదగినదేమీ లేదు అని చెప్పగా మహాకాళి సంతోషించి ఆ నలుగురిని బ్రతికించెను. రాజు వారికి తెలియకుండా తన ఇంటికి పోయి ఏమీ ఎరగనట్లు ఉండెను. వీరవరుడు భార్యను పిల్లలను ఇంటికి పంపి కాళీమాతకు నమస్కరించి రాజు వద్దకు పోయెను. రాజు వెళ్ళిన పని ఏమైంది అని అడుగగా ఏడ్చుచున్న స్త్రీకి ధైర్యము చెప్పి సంతోషము కలిగించి వచ్చితిని అని చెప్పెను. వీరవరుని మాటలకు రాజు సంతోషించి రాత్రి జరిగిన విషయములన్నీ ప్రజలకు చెప్పి తన ప్రాణము కాపాడినందుకు ప్రాణత్యాగం చేసిన వీరవరుని కుటుంబమును అనేక విధములుగా కొనియాడి అతనికి అనేక బహుమతులు ఇచ్చాడు. మంత్రి పదవి ఇచ్చి గౌరవించాడు. కావున వారిలో ఎవరు శ్రేష్ఠులు అని బేతాళు ప్రశ్నించగా అప్పుడు విక్రమాదిత్యుడు, యజమాని కొరకు నౌకరు ఎట్టి కార్యమునైనా చేయుట ధర్మము, భర్త మాట ప్రకారము చేయుట భార్య ధర్మము, తల్లిదండ్రుల ఇష్టము అనుసరించి చేయుట పుత్రుని ధర్మము.
Riddle. Carry me through this haunted. What riddle? Tell me. Haunted night.
కాబట్టి వారు నలుగురు వారి వారి యోగ్యములైన కార్యములనే చేసితిరి.
Your soul. King. This haunted night.
అయితే వారి నిమిత్తము తన ప్రాణాలను పోగొట్టుకున్నటకు సిద్ధపడిన రాజు మిక్కిలి వ్యాయాధిపతి అని చెప్పగానే భేతాళుడు సంతోషించి తిరిగి వృక్షము మీదికి పోయెను.
What riddle?